నమస్తే అండి, Padmaja Khandavalli vlogs ఛానల్కి స్వాగతం. draksharamam చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు శీల గ్రామంలో ఉన్న శివాలయం చూద్దామండి. ఈ శీల క్షేత్రం కాజులూరు మండలంలో ఉంది. ద్రాక్షారామానికి ఈశాన్య దిశగా సుమారు ఒక పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ శీలక్షేత్రం ఉంటుందన్నమాట. ఇక్కడ శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారిగా మనకి స్వామివారి దర్శనమిస్తారు.
త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి తన అరణ్యవాసం సమయంలో ఈ దండకారణ్యంలోనే కాలం గడిపారండి. అప్పుడైనా పలు ప్రాంతాల్లో కుటీరాలు నిర్మించుకుని సీతాలక్ష్మణుల సమేతంగా కొంతకాలం ఈ ప్రాంతంలో నివాసాన్ని ఏర్పాటు చేసుకునేవారు. శ్రీరామచంద్రమూర్తి నిత్యం శివార్చన తత్పరంతో ఉండేవారనమాట. ఆ అవతారమూర్తి నిత్యం శివార్చన కోసమని అనేక శివలింగాలను దండకారణ్యంలో నెలకొల్పారు. ఆ రాముడు ప్రతిష్ఠించిన లింగాల్లోనే ఒక శివలింగం మనం ఈ శీలక్షేత్రంలో చూస్తామన్నమాట. అందుకని స్వామి శ్రీ రామలింగేశ్వరుడిగా ఖ్యాతి పొందారు. ఇక్కడ స్వామివారి ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఆలయ ప్రవేశం తూర్పున గల ముఖద్వారం నుంచి జరుగుతుంది. ఈ ఆలయం యొక్క ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. శివాలయానికి ఉత్తరం వైపున విష్ణాలయం ఉంటుంది. విష్ణాలయంలో మనకి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనమిస్తారు. ఒకే ప్రాంగణంలో శివకేశవులు కొలువుతీరి ఉండటం ఈ ఆలయం యొక్క విశేషం అన్నమాట. ఈ శివాలయం చాలా ప్రాచీనమైనది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఇక్కడ స్వామివారికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, అలాగే సాధనలు నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి కళ్యాణం మాఘశుద్ధ ఏకాదశి నాడు జరుగుతుంది. ఈ ఆలయంలో కార్తీక మాసంలో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవంగా జరుగుతాయి. రోహిణి నక్షత్రం నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు ఇక్కడ పుట్టినరోజులు, పెళ్లి రోజులకి వచ్చి ప్రత్యేకంగా అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అలాగే రోహిణి నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. రేపు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.